ప్లాస్టిక్ని నివారిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ని నివారిద్దాం, ప్లాస్టిక్ని నివారిద్దాం, ప్లాస్టిక్ని నివారిద్దాం, ప్లాస్టిక్ని నివారిద్దాం, సింగిల్ ప్లాస్టిక్ని నివారిద్దాం, సింగిల్ ప్లాస్టిక్ని నివారిద్దాం, సింగిల్ ప్లాస్టిక్ని నివారిద్దాం, సింగిల్ ప్లాస్టిక్ని నివారిద్దాం,
పర్యావరణాన్ని కాపాడుదాం. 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 పర్యావరణాన్ని కాపాడుదాం.
మన భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారణ కోసం మరి సూర్యాపేట మున్సిపాలిటీతో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ కలిసి మరి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మీద ఒక యుద్ధం లాగా మరి మనం విజయదశమికి రావణ సంహారం కోరుకుంటాం మనందరం. కానీ రావణాసురుడిని మించిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేటువంటి రాక్షసుని మనందరం దూరం చేసుకోవాల్సిన అవసరం, దాన్ని నిషేధించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం భాగస్వామ్యం కావాలని ఆశిస్తూ, ఈరోజు మరి విజయదశమి సందర్భంగా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఒక భూతంలాగా దాన్ని ఒక 15 అడుగుల ఎత్తులో దీన్ని గ్రీన్ క్లబ్ ట్రస్ట్ మరియు పురపాలక సంఘం ఆధ్వర్యంలో తయారు చేసి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం చేస్తున్నాం. మరి ప్రతి ఒక్కరూ శమి పూజ సందర్భంగా రాసేటువంటి కరపత్రాన్ని కూడా మరి అందరూ కూడా తమ కోరికల్ని శమి పూజలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం కోసం వారు కోరికలు కోరుతున్నట్టుగా తయారు చేయించి వాళ్ళందరితో సేకరించి ఆ ప్రతులన్నీ కూడా మనం జమ్మి చెట్టుకి అమర్చాలనే ఒక వినూత్నమైన ఆలోచనతో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో ఒక మంచి ప్రయత్నాన్ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నివారణ కోసం మున్సిపాలిటీతో కలిసి గ్రీన్ క్లబ్ ట్రస్ట్ మంచి ప్రయత్నం చేస్తుంది.
నేను 5 నిమిషాలు ఆడనే ఉంటా.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మన సూర్యాపేట మున్సిపాలిటీ వారి సహకారంతో ఈరోజు గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో ఇలా మన సింగిల్ ప్లాస్టిక్ భూతాన్ని మనం నిర్మించడం జరిగినది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయడము భారతదేశంలోనే మొదటిసారిగా ఈ టైప్ ఆఫ్ అవేర్నెస్ ఇస్తున్నాము. దీనికి సహకరించిన మన గ్రీన్ క్లబ్ సభ్యులని అభినందిస్తున్నాము. మా కమిషనర్ గారి ఆదేశానుసారము పట్టణంలో ప్రజలు ఎవరు సింగిల్ ప్లాస్టిక్కి వ్యతిరేకంగా పోరాడాలని పిలుపు మేరకు మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాము. ముందు ముందు మన మున్సిపాలిటీ తరఫున సింగిల్ ప్లాస్టిక్ని ఖచ్చితంగా బ్యాన్ చేసేసి ప్రజల సహకారంతో దీన్ని విజయం సాధిస్తామని తెలియజేస్తున్నాము. మరొకసారి మన గ్రీన్ క్లబ్ సభ్యులందరికీ మా ధన్యవాదములు. Thank you.
వీడియో వీడియో ఆయ్ నరేందర్, వీడియో వీడియో తీ. మన వైపు వీడియో తీ. వీడియో తీయండి. అయ్యే నరేందర్, లైటింగ్కి వీడియో తీస్తూ లైటింగ్ వీడియో, లైటింగ్ వీడియో తీస్తున్నాను.
మళ్ళీ ఇంకా
ఒక లైటింగ్.